అల్లు అర్జున్ గారు మంచి పని చేశారు. ఎందుకు అల్లు అర్జున్ గారు మంచి పని చేశారు అని అంటున్నానంటే, అంటే ఆయనకు మంచి పని, ఆయన చాలా సేఫ్ అయ్యాడు ఇప్పుడు. ఎందుకు అంటున్నానంటే ఈ వీడియో చివరి వరకు చూడండి, చాలా క్లియర్గా చెప్తాను. అల్లు అర్జున్ గారు శిల్ప రవికుమార్ అనే వ్యక్తికి వెళ్ళి ఎవరికో సపోర్ట్ చేశాడు ఒక వైసీపీ క్యాండిడేట్కి. ఆ కారణాలు ఏంటో అవన్నీ కూడా గతంలో మనం వీడియోల్లో మాట్లాడుకున్నాం, మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ తెలుసు, అన్ని యూట్యూబ్ ఛానల్లో న్యూస్ ఛానల్లో అన్నట్లు వచ్చింది. సో అంతవరకు బాగానే ఉంది. ఏదో జరిగిపోతుంది మెగా ఫ్యామిలీలో, అల్లు అర్జున్ లేకపోతే పవన్ కళ్యాణ్ లేడు, జనసేన పార్టీ లేదు అని చెప్పి ఏదో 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 వండి వార్చేశారు. రుద్ది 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 రుద్దుదామని చూశారు, జనాలు నమ్మలేదు. నూట యాభై ఒకటిలోంచి మధ్యలో ఐదుని లేపేసి జనాలు పంగనామాలు పెట్టేశారు జగన్మోహన్ రెడ్డికి, అక్కడ కథం అయిపోయింది. సో ఈ కథ అక్కడ వరకు గడిచింది. ఇకపోతే గెలిచిన తర్వాత pushpa two release అయింది. Pushpa two release అయిన తర్వాత ఎవరైతే ఇలా విమర్శించారో వేలు పెట్టి, సినిమా నటుడు, సినిమా రాజకీయాలు, రాజకీయం వేరు, సినిమా వేరు, సినిమా డైలాగులు అని చెప్పి పవన్ కళ్యాణ్ గారిని గత పది సంవత్సరాల నుంచి విమర్శిస్తున్నారో ఈ paid batch, Paytm batch, I-PAC batch వీళ్ళంతా కూడా వైఎస్ఆర్సీపీ స్టార్ మహిళలు అందరూ కూడా వీళ్ళందరూ ఇప్పుడు నోరు మూసుకున్నారు. సరే, నోరు మూసుకున్నారు కదా అనుకుంటే Pushpa two release అవగానే ప్రతి ఒక్కరు సినిమా చూడడం, రివ్యూలు ఇవ్వడం, సినిమా చూడడం, రివ్యూలు ఇవ్వడం, అది ఎక్కడా లేని Pushpa two own చేసేసుకున్నారు వీళ్ళు. మా అల్లు అర్జున్ రెడ్డి అనుకున్నారు వీళ్ళు. అసలు ఏంటో నాకు అర్థం కాలేదు. అల్లు అర్జున్ గారిని తీసుకెళ్ళి వీళ్ళు ఓన్ చేసేసుకుని జనసేనకి అగైనిస్ట్ గా వైఎస్ఆర్సీపీ అల్లు అర్జున్ రెడ్డి నాయకుడికి చేసేద్దామని చూశారు వీళ్ళు. అల్లు అర్జున్ గారు కూడా కొన్ని అనుకోని సిచ్యువేషన్లో వెళ్ళాల్సి వచ్చిందని ఆయన కూడా చెప్పాడు, ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాడు. కానీ వీళ్ళ ఓవర్ యాక్షన్, ఎవరినైతే పవన్ కళ్యాణ్ గారు సినిమా నటుడు, సినిమా రాజకీయాలు అని అన్నారో వాళ్ళని సినిమా రివ్యూలు చెప్పుకునే స్థాయికి పవన్ కళ్యాణ్ గారు దిగజార్చేశారు వాళ్ళని. వాళ్ళ స్థాయి ఎప్పుడు అంతేలే, మార్ఫింగ్ ఫోటోలు, ఎడిటింగ్ వీడియోలు, లేనిపోని వార్తల్ని స్ప్రెడ్ చేసుకుంటూ ఫేక్ న్యూస్ స్ప్రెడ్ చేయడమే కదా గతంలో కూడా వీళ్ళు చేసింది. వాళ్ళ గురించి మనం ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయవసరం, వాళ్ళు మారుతారు, మంచి న్యూస్ వేస్తారని వైఎస్ఆర్సీపీ వాళ్ళ గురించి చెప్తున్నాను ఎస్పెషల్లీ. ఇంకా కొంతమంది ఉన్నారులే, వాళ్ళ గురించి ఇప్పుడు మాట్లాడకూడదు మనం. సో వాళ్ళ స్థాయి అంతే, సినిమా అదే సినిమా రివ్యూలు చెప్పుకునే స్థాయికి దిగజారిపోయారు వాళ్ళు. ఇకపోతే వాళ్ళు సినిమా రివ్యూలు చెప్పుకుంటున్నారు, అంతా బాగానే ఉంది. అల్లు అర్జున్ గారు సేఫ్ అయ్యారు అనే దానికి నేను రీజన్ చెప్తా. ఇదే అల్లు అర్జున్ గారు గనక వైఎస్ఆర్సీపీ క్యాండిడేట్కి ప్రచారానికి వెళ్ళకోకుండా ఉండుంటే అటవీ శాఖ, గ్రామీణాభివృద్ధి, అటవీ శాఖకి సంబంధించిన శాఖ ఏదైతే ఉందో పవన్ కళ్యాణ్ గారు ఉప ఉప ముఖ్యమంత్రి కింద ఉండి ఆ శాఖలు తీసుకున్నారు. ఈ అటవీ శాఖకు సంబంధించి పవన్ కళ్యాణ్ గారు ఆ శాఖ తీసుకున్నారు. ఇలా మేనల్లుడే Pushpa two smuggling అనే సినిమాలు తీశాడు. స్మగ్లింగ్ సినిమాలను ఎంకరేజ్ చేస్తున్న పవన్ కళ్యాణ్ అలా మేనల్లుడు అని చెప్పేసి, నెపోటిజం అని చెప్పేసి ఏదేదో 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 చిరంజీవి గారిని, పవన్ కళ్యాణ్ గారిని ట్రోల్ చేస్తా ప్రతిరోజు సునకానందం పొందుతా చిత్రవద చేసేవారు పవన్ కళ్యాణ్ గారిని కానీ అటు అల్లు అర్జున్ గారిని కానీ. సో పవన్ కళ్యాణ్ గారు ఇలాంటివి ఎన్ని చూసారులే, వాళ్ళ ఇంట్లో ఫ్యామిలీ లేడీస్ని ముక్కు పచ్చలారని పసి పిల్లల్ని అన్నా కానీ ఆయన పట్టించుకోరు.
రాష్ట్ర ప్రజలు ఆయనకు కావాల్సింది రాష్ట్ర ప్రజలు బాగుండాలని. సో అది పక్కన పెడదాం. ఇకపోతే అల్లు అర్జున్ గారు గనక జనసేనకు తిరిగి ఉంటే, గతంలో తిరిగినట్టే ఈసారి వైఎస్ఆర్సీపీ కాకుండా జనసేనకు తిరిగి ఉంటే ఖచ్చితంగా ప్రతి పేటిఎం గాడి అకౌంట్లో, ప్రతి పేటిఎం గాడి సోషల్ మీడియాలో, ప్రతి పేటిఎం గాడి యూట్యూబ్ ఛానల్ పుట్టుకొచ్చేసరిలే. రెండు వందలు మూడు వందలు సబ్స్క్రైబర్లు, వెయ్యి రెండు వేల సబ్స్క్రైబర్లతో కూడా ఓ తమ్నేల్స్కి వీళ్ళకి డబ్బులు వస్తాయి కదా, మంచి మంచి తమ్నేలు చేసేస్తున్నారు, పెట్టేస్తున్నారు, తమ్నేలు చేసేస్తున్నారు, పెట్టేస్తున్నారు వీడియో. వీళ్ళకి ప్యాకేజ్ వస్తుంది కాబట్టి చేయగలరు. మాలాంటి వాళ్ళు ఏంటి, సొంత డబ్బులతోటి మేము నెట్ బ్యాలెన్స్ చేసుకోవాలి, సొంత డబ్బులతోటి మేము తమ్నేలు చేయించుకోవాలి, మేము పెట్టలేం కదా అలాగా. సో వీళ్ళకి పెయిడ్ బ్యాచ్ కాబట్టి, వీళ్ళకి పెట్టుబడి లేని వ్యాపారం కాబట్టి డబ్బులు వచ్చి పడిపోతాయి కాబట్టి ఫేక్ న్యూస్ రాయడమే రాయడం, కడుపుగా అన్నం తింటున్నారో అసిద్ధం తింటున్నారో కూడా తెలియదు అనమాట. రాయడు. ఇవాళ ఏమని రాదురు, జనసేనకి అల్లు అర్జున్ ప్రచారం చేశాడు అంటేనే ఇంకా అల్లు అర్జున్ pushpa two కాదు, Pushpa three, Pushpa four, Pushpa thirty, Pushpa forty కూడా వచ్చేసేదిరా రాబోయే రోజుల్లో. పవన్ కళ్యాణ్ ఎంకరేజ్ చేసేస్తున్నాడు, పవన్ కళ్యాణ్ అడవులు దోసేసుకోండి స్మగ్లింగ్ అనే దానికి ఎంకరేజ్ చేస్తున్నాడు పవన్ కళ్యాణ్, మెగా ఫ్యామిలీ అంతా ఇంతే, చిరంజీవి గారు ఇంతే అని చెప్పేసి ట్రోల్ చేద్దరు వీళ్ళు. వీళ్ళు ఒక పాప మా ట్రోల్ చేసుకునే అవకాశం కల్పించకుండా అల్లు అర్జున్ గారు ఏం చేశారంటే వైఎస్ఆర్సీపీగా సపోర్ట్ చేశారు గత ఎలక్షన్లో. Pushpa two మూవీ రిలీజ్ అవగానే స్మగ్లర్ ఒక దేశానికి స్వతంత్రం తెచ్చిన స్వతంత్ర సమరయోధుడు అన్నట్టుగా వీళ్ళు ఆయన తీసుకెళ్లి అందులో ఎక్కిచ్చేసి ఆయన మొత్తం రివ్యూలు ఇచ్చి పుష్పకి ఒక ఏమంటారు ఈ మధ్యకాలంలో ఒక క్యాంపెయిన్ చేస్తున్నారు, ప్రతి సినిమాకి కూడా ప్రమోషన్ ప్రమోషన్ చేస్తున్నారు ప్రతి సినిమాకి. ఇటు ఇన్స్టాగ్రాముల్లో కానీ, ఫేస్బుక్లో కానీ, ట్విట్టర్లో, వాట్సాప్లో, యూట్యూబుల్లో స్టోరీలు పెట్టుకోవడం, రీల్స్ చేయడం, ఇలాంటివన్నీ ప్రమోషన్లు ఉంటాయి, డబ్బులు ఇచ్చి పెయిడ్ ప్రమోషన్స్. అవన్నీ కూడా పుష్పక మట్టికి ఫ్రీగా ఫ్రీ పబ్లిసిటీ చేశారు వీళ్ళు. బ్యానర్లు ఎక్కడ చూసినా ప్రతి గ్రామానికి ఎక్కడికి వెళ్ళినా పుష్ప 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 అని బ్యానర్లు వేసేసి తగ్గేదేలే, మే ఎవడరా మేమేరా మిమ్మల్ని ఆపేది అని చెప్పేసి ఏదైతే పవన్ కళ్యాణ్ గారి డైలాగ్ ఉంటుందో ఆ డైలాగ్ ఆపోజిట్ డైలాగ్ వీళ్ళు రాసి ఎంతో సునకానందం పొంది పాపం ఆ అందులో రెండు వందల కోట్లు వస్తే నాలుగు వందల కోట్లు వచ్చినట్టు బ్యానర్లు మళ్ళీ వేసుకుని, మళ్ళీ కొత్తగా ఏదో ఇరవై నిమిషాలు సీన్ యాడ్ చేసేసరికి అది వేసుకుని, నెక్స్ట్ సంధ్య థియేటర్ తొక్కిసలాట్లో అల్లు అర్జున్ గారు మైనస్ అవుతున్నారు అనేసరికి ఆ థియేటర్ తొక్కిసలాట ఘటనను కూడా వెళ్ళి డిఫెండ్ చేసేస్తూ రేవంత్ రెడ్డిని తిట్టేస్తూ తెలంగాణ సీఎంని తిట్టేస్తూ అసలు ఎంత ఓన్ చేసుకున్నారంటే అల్లు అర్జున్ గారు మాట్లాడక ముందే అల్లు అర్జున్ గారు ఇలా చూస్తూనే ఉన్నారు. వీళ్ళు బోబో బోబు బోబు అని ఒకళ్ళనొకరు తెగ తిట్టేసుకుంటున్నారు, బోబో బోబు అని చెప్పేసి. ఒకట ఒకసారి పవన్ కళ్యాణ్ గారు అన్నారు, ఆ మా వైఎస్ఆర్సీపీ నాయకులు మాట్లాడుతున్నారు టీవీలో, ఇలా ఇటు చూస్తే అక్కడ పక్కన కుక్కలు మురుగుతున్నాయి, నాకు వీళ్ళ మాట్లాడి మాటలు వినపడతలేదు, అవి బోబో అంటున్నాయి, వాటి నోర్లును వీళ్ళ మాటలు మ్యాచ్ చేస్తే రెండు మ్యాచ్ అయిపోయినాయి అని అన్నారు. సో అలాగా వీళ్ళు ఏది చేసినా కానీ అమ్మ అంటే నీ అమ్మ అన్నట్టుగానే ఉంటుంది అనమాట. పవన్ కళ్యాణ్ గారు అమ్మ అంటే నీ అమ్మ అన్నట్టు ఉంటుంది. ఆ వైసీపీ జగన్మోహన్ రెడ్డి నీ అమ్మ నీ యాలి అని తిట్టినా కానీ అబ్బా ఏం పొగుడుతున్నాడు రా మా అన్న అనుకుంటారు వీళ్ళు. సో వీళ్ళని ఎదవలు చేసేసారు వైఎస్ఆర్సీపీ అనే పార్టీ పెట్టి. పాపం గత ఎలక్షన్లోనే వీళ్ళు కోట్లు కోట్లు మొత్తం రాష్ట్రం అంతా ఓ పందాలుగా వేసి అటు సపోర్ట్ చేయకుండా ఇంట్లో కూర్చున్న తెలుగుదేశం వాడిని కూడా అరే నువ్వు లక్షకి నాలుగు లక్షలు ఇస్తాను నేను, వైసీపీ గెలుస్తుంది, నాలుగు లక్షలు ఇస్తాను నువ్వు నేను నువ్వు గెలిస్తే, నేను ఓడిపోతే నువ్వు లక్ష చాలు అని చెప్పేసి పందాలు కాశారు. అటు ఇంట్లో కూర్చున్న వాడిని కూడా తీసుకొచ్చి అట్ట సంక నాకిపోయారు మొత్తం అందరు కూడా, అట్ట అయిపోయారు మొత్తం. అంటే మా గోదావరి జిల్లాలో అట్ట అంటారులే, లాస్ అయిపోయినండి. సో అదనమాట ఈ వీడియో. సో అల్లు అర్జున్ గారు అయితే ఖచ్చితంగా సేఫ్ అయ్యారు, సేఫ్ సైడ్ ఉన్నారు వాళ్ళు. ఎందుకంటున్నానంటే పుష్ప అనే పుష్ప వెళ్ళి ఒక వైసీపీకి సపోర్ట్ చేసింది తప్ప జనసేనకి సపోర్ట్ చేయాల పుష్ప. అది అర్థం చేసుకోండి. అల్లు అర్జున్ వేరు, పుష్ప వేరు, సినిమా వేరు, రాజకీయం వేరు. మీరు చెప్పిన డైలాగే. ఆయన సినిమా నాయకుడు, సినిమా రాజకీయ నాయకుడికి సో క్యాంపెయినింగ్కి వెళ్ళారు అని అంటే ఖచ్చితంగా పుష్ప వెళ్ళి రాజకీయ నాయకుడికి సపోర్ట్ చేసిందా లేకపోతే రాజకీయం వేరు పుష్ప వేరా, ఇప్పుడు మీరు చెప్పండి. పవన్ కళ్యాణ్ గారిని అయితే అది వేరు ఇది వేరు అన్నారు కదా, మరి ఇక్కడ కూడా అది వేరు ఇది వేరు అంటారా లేకపోతే రెండు కలిపి చూస్తారా? అది మీ విజ్ఞతగా వదిలేస్తున్నాం. సో ఇది వీడియో. ఓవరాల్గా అల్లు అర్జున్ గారు అయితే సేఫ్ సైడ్ ఉన్నారు. జై హింద్.